దాంతో చాలామంది చిన్నారులు వాళ్ళు ఎదుర్కొన్న సమస్య మేము కొంతపాటు మేము ఏదో ఒకటి వాళ్ళకి మేము సేవలు అందించుకోవాలని ఈ థాలసీమియా సెంటర్స్ మేము ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నాము. దగ్గర దగ్గర నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క థాలసీమియా సెంటర్స్ మేము పెట్టాలంటే. అందుకే ఆ సెంటర్స్ పెట్టాలంటే మీ అందరికీ తెలుసు డబ్బు చాలా అవసరం. అందుకే మేము ఈ ప్రోగ్రాం ద్వారా ఈ థాలసీమియా సెంటర్స్ మేము ఎస్టాబ్లిష్ చేయొచ్చని మేము నిర్ణయించుకున్నాము. అప్పుడు ఈ ఫండ్ రేజింగ్లో భాగమే ఈ యుఫోరియా మ్యూజికల్ నైట్. ప్రత్యేకించి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారుకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తమన్ గారు లేకుంటే నిజంగానే ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమం జరిగేది కాదు. మ్యూజికల్ నైట్కు ఏమీ ఆశించకుండా తమన్ తన టీంతో వచ్చారు. ఇందులో భాగమైన సంగీత కళాకారులు, గాయకులకి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మా ప్రయాణంలో అట్లానే సుమగారు, ఆవిడ కూడా ఏమీ ఆశించకుండా ఈ ప్రోగ్రాంలో ఆవిడ అంగీకరించి ఇక్కడ పాల్గొంటున్నారు. అట్లానే చాలామంది ఈ ప్రయాణంలో పాల్గొని మాకు ధైర్యం ఇచ్చి మేమున్నాము మీతో, మీరు ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళొచ్చని వాళ్ళిచ్చిన ధైర్యంతో, వాళ్ళిచ్చిన ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాము. లోక సమస్త సుఖినో భవంతు. ఈ విశ్వంలో పుట్టిన ప్రతి జీవి సుఖ సంతోషాలతో ఉండాలని మా నాన్నగారు ఎప్పుడు ఆయన అనుకునేవారు. ఆయన ఆశయాలు అనుగుణంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నైన్టీన్ నైంటీ సెవెన్లో ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఏర్పాటు చేశాము. ఇప్పుడు వరకు ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది మా ట్రస్ట్ ప్రయాణం. ఆరోగ్యం, విద్య, విపత్తు సాయం, ఉపాధి, మహిళా సాధీకరణ వంటి రంగాల్లో సేవలు అందిస్తూ లక్షలాది మందికి సాయం చేస్తున్న సంతృప్తి మిగులుతుంది మా ట్రస్ట్కి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా హైదరాబాద్, తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరంలో నాలుగు బ్లడ్ బ్యాంక్ సెంటర్స్ మేము ముందుకి తీసుకెళ్తున్నాము. తద్వారా నాలుగు లక్షల తొంభై ఒక్క వేల యూనిట్లు రక్తం దాతల నుంచి స్వీకరించి అవసరమైన ఎనిమిది లక్షల డెబ్బై వేల మందికి పేషెంట్స్కి మేము ఇది అందించాము. పదమూడు వేల పైగా హెల్త్ క్యాంప్ నిర్మించాము. తద్వారా ఇరవై లక్షల మందికి ఇరవై మూడు కోట్ల విలువైన మందులు వాళ్ళకి అందించాము. సంజీవిని ఉచిత క్లినిక్, నాలుగు మొబైల్ మెడికల్ బస్సులు, ఆరోగ్య రథం, త- దాని ద్వారా రెండు లక్షల మందికి వైద్య సాయం అందించటం గొప్ప విషయం. చదువుతోనే భవిష్యత్తు అన్న బలంగా నమ్మిన నమ్మాము. అట్లానే రెండు వేల ఇరవై మందికి పైగా అనాథ పిల్లలకు ఉచితంగా వసతి, ఆహారం అందించి వారికి విద్యావంతులకు చే చేసేందుకు ముందుంది మా ఎన్టీఆర్ ట్రస్ట్. ఎన్టీఆర్ తోబుట్టువులను భావించి తెలుగింటి ఆడబిడ్డలను ఆర్థికంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక్క మందికి tailoring, networking, skill development training ఇచ్చి ఉపాధి కల్పించాము. కోవిడ్లో మూడు లక్షల మందికి మాస్క్లు అందించి మందులు కూడా వాళ్ళకి పంపిణీ చేశాము. మూడు ప్రాంతాల్లో ఒక కోటి మూడు ముప్పై లక్షల విలువైన ఆక్సిజన్ ప్లాంట్స్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసింది. కోవిడ్.